अस्सलाम ये आपको linen Mantra pure linen sixty ली सेट की बिट आपको बारह सौ को देता हूँ. Linen Mantra company sixty ली ప్యూర్ షర్ట్ బిట్ వచ్చి పన్నెండు వందలకి ఇచ్చేస్తా హోల్సేల్కి. ఏమైనా డ్యామేజ్లు ఉంటే ఎక్స్చేంజ్ చేసి ఇస్తాను, మార్చి ఇస్తాను. ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలనే చెక్ చేసి తీసుకోవచ్చు. అన్ని ఇరవై కలర్లు ఉన్నాయి దీంట్లో. Pure linen Mantra company wholesale rate. ఒకటి మించి ఒకటి కలర్లు ఉన్నాయి, భారీగా కలర్లు. క్లాత్ చూడండి, ఇది వేరు white same company. Light dark colours అన్నీ ఉంటాయి. లిలిన్ కాటన్, ఇది ప్యూర్ కాటన్. ఇది వచ్చి so so one sixty cutting వచ్చి నాలుగు వందల రూపాయలు పడుతుంది. ఇది ప్యూర్ కాటన్ ఒక షర్టు. డ్యామేజ్ ఉంటే కానీ మార్చి ఇస్తాను.
ఎన్ని కలర్లు ఉన్నాయి దాంట్లో?
దీంట్లో వచ్చి లైన్స్లో వచ్చి ఒక పది కలర్లు ఉన్నాయి. ఇంకా ప్లైన్ ఉంది, ప్లైన్లో కానీ ఒక పది కలర్లు ఉన్నాయి. ఇది పేపర్ కాటను ఒక బిట్ వచ్చి రెండు వందల యాభై రూపాయలు. డ్యామేజ్ ఉంటే చెక్ చేసి తీసుకోవాలి. ఇన్నే ఇన్ని మార్చి ఇచ్చేస్తాను. ఇది మొత్తం పేపర్ కాటన్.
ఎంత రేటు?
హోల్సేల్ రెండు వందల యాభై రూపాయలు. ఫుల్ సొక్కాయి. ఇదే వైట్లో ప్రింటెడ్, వైట్లో సెల్ఫీ డిజైన్లు వచ్చినాయి. చెక్స్, లైన్స్ అన్నీ దొరుకుతాయి. ఇది కాటన్ సొక్కాయి, రెడీమేడ్ ఫుల్ సొక్కాయి వస్తుంది. రెండు వందల యాభై రూపాయలు ఇది.
वो आया।